దేవ శంభో శంకర. కాశీ పురవీధుల్లో ఉన్నాం. అయితే ఈసారి ఒకటి ఒకరోజు పూర్తిగా ఉన్నట్టు తిరగాల్సిన తిరగడం అవ్వలేదు. కానీ విశ్వేశ్వరుని రెండుసార్లు దర్శించి రెండుసార్లు స్పర్శించాం. అది పెద్ద ఆనందకరం ఆనందవనంలో. అలాగే కాలభైరవుడిని కూడా నిన్న చక్కగా దర్శనం అయిపోయింది, గంగాస్నానం అయింది. ఇవాళ నిన్న దర్శనాలు రెండు మూడు సార్లు అయినాయి. ఇంకా బ్యాలెన్సు పడిపోతే తర్వాత తిట్లు తింటాం, అది కూడా మొయ్యలేవు, అది దరిద్రం. మరి అవి కూడా పడాలి కదా, అది కింద పడితే తిట్లు పడాల్సిందే. సో మన కాలం గడిచిపోతూ ఉంటుంది. కాలభైరవుడు ఎప్పుడో దండనకు వచ్చేస్తాడు. మనం జాగరూకత లేకపోతే ఈ శరీరం పడిపోద్ది, మళ్ళీ ఇచ్చేవాడు ఎవడో ఉండడు, మనం చావాల్సిందే. అందుకే ఆదిశంకర్ల వారు ఇక్కడే భజగోవిందం చెప్పారు, ఎన్నో స్తోత్రాలు రచించారు, కాలభైరవాష్టకం రచించారు, ఎన్నో ఇచ్చి వెళ్ళారు ఆయన. అయితే ఆయన తెలుగు ఆయనే. ప్రభుజీ హరే కృష్ణ. ప్రభు ప్రభుజీ పోనీ పోనీ ప్రభు ప్రభు బాగున్నారా?
హరే హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, కలుద్దాం ప్రభు. హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ హరే కృష్ణ హరి బోల్. హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ హరే కృష్ణ
ఓ జరో హరే ప్రభు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే.
హరే కృష్ణ ప్రభుజీ బాగున్నారా? ప్రభు జాగ్రత్త జాగ్రత్త, పర్లేదు ప్రభు పర్లేదు, బాగున్నారా? హరే కృష్ణ ప్రభు జాగ్రత్త.
మిమ్మల్ని చూసి స్వయం రియలీ రియలీ హ్యాపీ సార్. అట్లా ఉండాలి ప్రభు, అది పవర్ అనేది.
ప్రభు
హరే కృష్ణ హరే ఓ
ప్రభు ఎంతమంది వచ్చారు ప్రభు? అమ్మా అమ్మ సంతోషం ప్రభు. ప్రభు మళ్ళీ కాల్ చేయండి ప్రభు.
హరే కృష్ణ హరే కృష్ణ హరే
హరే కృష్ణ ప్రభు. తిరుపతిలో. అయితే ఈ విధంగా సంకీర్తన చేస్తూ ఆనందంగా భక్తితో మన జీవితం మనం జీవిస్తూ ఉంటాం. ఏదో శివుడు అంటామో, రాముడు అంటామో, కృష్ణుడు అంటామో, అమ్మవారు అంటామో, ఎవరికి అపకారం చెయ్యం మనం. మన జీవితం మనం జీవిస్తుంటాం. అలా మన జీవితం మనం జీవిస్తుంటే ఈ లత్కోరు గాడు, ఆడి పేరేంటి ఔరంగజేబు గాడు, ఆడు ఈ గుడి బద్దలు కొట్టేమన్నాడు. ఇదే కాదు ఇలా చాలా బద్దలు కొట్టేమన్నాడు ఆడు. అలా చాలా బద్దలు కొట్టేశారు కూడా ఆ పొరంబోకి ఎదవ. ఏ ఆడు రాసుకున్నాడు, వాడి పుస్తకాల్లో ఉన్నాయి. వాడు ఎనభై నాలుగేళ్ల వయసులో సచ్చే ముందు కూడా సోమనాథ్ కూడా ఎంకే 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 సీదా ఆ పోరంబోకు సచ్చే ముందు కూడా వాడి పేరేంటి ఔరంగజేబు, ఇంకా ఉందా ఆ సోమనాథ్ గుడి ఉందా, ఇంకా కూలగొట్టలేదా, వెళ్ళి కూలగొట్టేయండి అని చెప్పాడంట. సో అది వాడి మ్లేచ్ఛ జాతి అహంకారం. అయితే దురదృష్టకరం ఏంటంటే అలాంటి దరిద్రుడికి వారసులని ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. దురదృష్టం కదా. ఆ లత్కోరికి మన దేశానికి సంబంధం ఏం లేదు, బాబర్ అనే దొంగకి మన దేశానికి ఏం సంబంధం లేదు, టిప్పు సుల్తాన్కి మన దేశానికి ఏం సంబంధం లేదు కదా. ఈ దేశంలో దేవాలయాలు బద్దగొట్టినోడు ఎవడైనా దొంగే, అది నాకైనా ముస్లింకైనా సరే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భారతీయ Muslims. So they should love and they should respect our worship కదా, అవర్ వర్షిప్ సిస్టమ్. కాబట్టి ఎవడైతే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నాడో, ఎవడైతే ఔరంగజేబుని, తుగ్లక్ని, తైమూర్ని, లేకపోతే వీడున్నాడు గాడి పేరేంటి, టిప్పు సుల్తాన్ని, ఈ లత్కోర్ని, బాబర్ని, ఈ లత్కోర్ని ఎవడు సపోర్ట్ చేస్తాడో ఆడు పందితో సమానం. ఎవడైనా కాదంటే కామెంట్ పెట్టండి. ఓకే. సో మీ పూర్వీకులు ఎవరో కూడా సౌదీ వాళ్ళు కాదు. మీ పూర్వీకులు నా పూర్వీకులు అందరూ ఎక్కడ వాళ్ళే. మనం అందరం ఒకే మూలం కలిగిన వాళ్ళం. ఏదో అప్పట్లో భయమో, పిరికితనమో, లోభమో, ప్రలోభమో మిమ్మల్ని అలా మంగళం చేసి. సో కాబట్టి చక్కగా మక్కేశ్వరుని కూడా మక్కాలో మొక్కేది శివుణ్ణి, ఇక్కడ కాశీలో మొక్కే మొక్కేది శివుణ్ణి. మనదంతా శివమతమే. శివమతంలోంచి బయటకు వచ్చేయండి, శివమతంలో ఉండండి, అదే వైష్ణవంలో ఉండండి, శాక్తీయంలో ఉండండి, గణపతిని పూజించండి. అందుకే ఎడారి మతాల్లో ఎండిపోయిన శవాల్ని, పడుకోబెట్టిన శవాన్ని, నిలబెట్టిన శవాన్ని మొక్కి మీరు సాధించేది ఏముంది? ప్రపంచాన్ని మొక్కలు చేయడం తప్ప. ఎందుకు చెప్పండి? ఎవడికి ఉపకారం చెప్పండి? పాకిస్తాన్ పుట్టించారు, బోల్డు మందిని పుట్టించారు, బోల్డు మందిని చంపారు. ఎవరికి ఉపకారం చెప్పండి? నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర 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 హర.
హర హర మహాదేవ శంభో శంకర మహాదేవ మహాదేవ మహాదేవ.
పాషండ మతములు నశించుగాక,
పాషండ మతములు నశించుకాక,
ఎడారి మతములు నశించుగాక,
ఎడారి మతములు నశించుకాక,
అధర్మ మతములు నశించుగాక,
అధర్మ మతములు నశించుకాక,
అక్రమ మతములు నశించుగాక,
అక్రమ మతములు నశించుకాక,
కబ్జా మతములు నశించుగాక,
కబ్జా మతములు నశించుకాక,
విషమతములు నశించుగాక,
విషమతములు నశించుకాక,
అన్యాయ మతములు నశించుగాక,
అన్యాయ మతములు నశించుకాక,
అక్రమ మతములు నశించుగాక.
అక్రమ మతములు నశించుకాక.
అభయ్యా చూడు అనుకో, పర్వానే పర్వానే చూడదో పర్వానే, ఓ వంద రూపాయలు ఇచ్చేయండి, దిగండి.